నమస్తే అండి, ఓం శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, తిప్పసత్తి అనగానే చాలా మంది తిప్పసత్తుకి సంబంధించి వింటూ ఉంటారు, కానీ ఎవరికి కూడా అది ఎలా చేస్తారు, అసలు దానివల్ల వచ్చే లాభాలు ఏమిటి, అసలు దానికి ఏ రోగాలకి నివారణ అవుతుంది అనేది చాలా మందికి తెలియదు. దాని గురించి కొంచెం మా ప్రేక్షకుల కోసం.
తిప్పసత్తు అనేది ఈ విధంగా ఉంటుంది పౌడర్ రూపంలో. అసలు వాస్తవంగా దీన్ని ఏ విధంగా తయారు చేస్తారంటే, తిప్పతీగ అందరికీ ఐడియా ఉండదు. తిప్పతీగ ఆకుల వరకే తెలుసు. వాస్తవంగా ఏంటంటే తిప్పతీగ కాండం అంటే ఎంత ముదిరితే అంత పర్ఫెక్ట్గా ఈ తిప్పసత్తు అనేది దాంట్లో రిలీజ్ అవుతుంది.
అంతే. ఓకే.
అది ఏంటంటే మేము ఇంత ఇంత చిన్న కాడల్ని కట్ చేసి బాగా ఇంత లావు ఉన్నాయి తీసుకొని ఆకులు తీసి పక్కకు పడేసి ఆ కాండాన్ని కట్ చేసి దాన్ని ఏం చేస్తామంటే వాటర్లో నానబెట్టి బాగా క్రష్ చేస్తాం. మిక్సీలో కానీ లేకపోతే దేంట్లైనా బాగా మెత్తగా, అంటే బాగా క్రష్ అయ్యేంత వరకు బాగా క్రష్ చేసి ఒక ఐదారు సార్లు చేసి ఒక టబ్లో వేస్తారు. వేసి ఆ పిప్పి తీసేసి దాంట్లో ఉన్న అంటే వైట్ ఉన్న ద్రవం అంతా ఆ వాటర్లో మిగిలిపోతుంటుంది.
కిందికి వచ్చేస్తుంది.
ఆ కట్టె రూపంలో ఉన్నాయి మళ్ళీ మిక్సీ చేస్తుంటాం.
ఓకే.
అట్లా ఫోర్ ఫైవ్ టైమ్స్ చేసే వరకు మొత్తం క్రష్ అయిపోయి దాంట్లో ఉన్న తెల్ల పొడిలాగా కొంత భాగం, అంటే సుమారు ఒక పది కేజీలు ప్రయత్నం చేస్తే ఒక హాఫ్ కేజీ ఒక కేజీ వరకు వస్తుంది.
అమ్మా, పది కేజీలక
అది పరిస్థితి. పది కేజీల కట్టెలు అంటే కాండం తీసుకుంటే వస్తుంది.
హాఫ్ కేజీ వస్తుంది.
ఇది చాలామంది ఏమనుకుంటారంటే డయాబెటిక్ ఓన్లీ డయాబెటికే పనిచేస్తుంది అనుకుంటారు. కానీ డయాబెటిక్ పనిచేస్తుంది అనేక రకాలుగా. ఒక బీపీకి వాడాలనుకోండి, బీపీకి దీంతో పాటు అశ్వగంధ, అర్జున ప్లస్ ఉసిరి సమపాలలో కలుపుకొని ఒక గాజు సీసాలు నీళ్ళు పెట్టుకొని ఉదయం ఒక చెంచా, సాయంత్రం ఒక చెంచా గోరువెచ్చని నీళ్ళలో తాగాలనుకోండి, బీపీ మటుమాయ అసలు ఉండదు, ఎక్సలెంట్గా పనిచేస్తుంది.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే ఇక జ్వరాలు వస్తే ఇక టైఫాయిడ్ అని రకరకాలుగా ఏదో రకాల జ్వరాలు వస్తుంటాయి.
వైరల్ ఫీవర్లు ఏదైనా ఇక అవును, ఖచ్చితంగా.
కానీ ఇదే తిప్పసత్తుని గినక నేలవేము అని దొరుకుతుంది మనకు, నేలవేము సమూలం. వాటిని వైద్యులు ఏం చేస్తారంటే నీడలో ఎండబెట్టుకొని దాన్ని పౌడర్ రూపంలో చేసి పెట్టుకుంటారు. ఈ తిప్పసత్తు నేలవేము సమపాలల్లో అంటే ఎగ్జాంపుల్ ఇదొక వంద గ్రాములు అదొక వంద గ్రాములు కలిపి ఒక డబ్బాలో కలిపి పెట్టుకున్నాం అనుకోండి గాజు సీసాలో. ఉదయం ఒక చెంచా, సాయంత్రం ఒక చెంచా, రెండు గ్లాసులు నీళ్లు పోసి ఒక గ్లాసు వరకు మరగబెట్టి కనుక తాపితే ఎలాంటి విష జ్వరాలైనా ఇరవై నాలుగు గంటల్లో మటుమాయం అయిపోతుంది.
ఇరవై నాలుగు గంటల్లో.
ఎట్టి పరిస్థితిలో మనోళ్ళు టైఫాయిడ్ అంటారు, మలేరియా అంటారు, ఆ జ్వరం అంటారు, ఈ జ్వరం అంటారు, రకరకాలుగా ఇక ఇంజక్షన్లు, దానికి ట్యాబ్లెట్లు రకరకాలుగా.
వావ్. ట్యాబ్లెట్ నెలల తరబడి ఉంటుంది.
ఇది పురాతనమైనది మా గురువు గారు చెప్పిన యోగం చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఓ ట్వంటీ ఫోర్ అవర్స్ కాకపోతే ఓ ఫార్టీ ఎయిట్ అవర్స్ ఎక్కువ శాతం ఉందనుకోండి, ఓ రెండు రోజులు కనుక తాపేస్తే అసలు ఉండదు.
రెండు రోజులు. ఓకే.
కానీ పదకొండు రోజులు తాగితే అంటే ఏది మన నేలవేమో తిప్పసత్తు మిశ్రమం కనుక ఉదయం ఒక చెంచా, సాయంత్రం ఒక చెంచా పదకొండు రోజులు తాగితే ఒక సంవత్సరం వరకు జ్వరం రాదు,
సంవత్సరం వరకు ఇక.
అసలు వేడి చేసే క్వశ్చనే ఉండదు.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే మహిళలు గర్భాశయ సమస్యలతో పీసీఓడి అని, నీటి బుడగలని రకరకాలుగా ప్రెగ్నెన్సీ రాక ఇక వాళ్ళ దగ్గరకు పోతే ఆ సరి అయిన ట్రీట్మెంట్ చేసుకోకపోతే చాలామంది ఆ గర్భసంచి తీసేసే పరిస్థితి ఈరోజు.
పీసీఓడి. తీసేస్తున్నారు. అవును గురుజీ.
కానీ ఇదే తిప్పసత్తుని బూడిద గుమ్మడికాయ మనకు అందరికీ తెలిసి ఉంటుంది.
అవును.
బూడిద గుమ్మడికాయల రసం మనం ప్రతిరోజు తాగుతుంటారు. బూడిద గుమ్మడికాయ రసం ఒక గ్లాస్ తీసుకొని ఒక చెంచా పొడి తిప్పసత్తు కనుక అందులో వేసుకొని తాగితే మీరు ఎలాంటి PCOD ప్రాబ్లం అయినా నలభై ఒక్క రోజుల కంప్లీట్ క్లోజ్, ఎలాంటి ట్యాబ్లెట్ వేయాల్సిన అవసరం లేదు.
ఓకే, పెద్ద సమస్యకి పరిష్కారం అని చెప్పుకోవచ్చు.
చాలా పెద్ద సమస్యకు అద్భుతమైన తిప్పతీగ తిప్పసత్తు యోగం. ఇంకొకటి ఏంటంటే వరల్డ్లో పార్కిన్సన్ అంటే జమున గారు ఇట్లా ఇట్లా అంటారు కదా, షేకింగ్ అవుతుంది, దాన్ని పార్కిన్సన్ అంటారు.
ఓకే. షేకింగ్ అవుతూ ఉంటారు బాగా.
దానికి జబ్బు లేదని చాలా మంది అంటారు,
అంటే అసలు దానికి ట్రీట్మెంట్ ఉండదు, టాబ్లెట్స్ కూడా పనిచేయవు అంటారు.
ట్రీట్మెంట్ లేదంటారు. దానికి ఏంటంటే ఈ తిప్పతీగతో పాటు వెల్వెట్ బీన్స్ అని ఉంటాయి, అంటే దూలగొండి గింజలు అని ఉంటాయి.
వెల్వెట్. ఓకే.
దాన్ని మేము ఆవు పాలల్లో స్టీమ్ బేస్డ్ అంటే గిన్నెలో కనుక పాలు పోసి పైన బట్ట కట్టి దూలగొండి గింజలు వేసి దాన్ని ఏం చేస్తామంటే కింద పెట్టి బాయిల్ చేస్తాం. బాయిల్ చేసి అవి దంచి పౌడర్ నీడలో ఎండబెట్టి పౌడర్ చేస్తాం. అది ఈ తిప్పసత్తు కనుక సమపాలలో కలిపి కనుక ఉదయం ఒక చెంచా, మధ్యాహ్నం ఒక చెంచా, సాయంత్రం ఒక చెంచా అయితే ఈ ఇది కనుక మూడు పూటలు కనుక తీసుకుంటే అంటే ఒక దశల వారీగా చాలా వరకు ఉపయోగం అవుతుంది. అంటే మా దగ్గరికి వైద్యానికి వస్తేనేమో నోని ఫర్మెంటెడ్ జ్యూస్ అని రకరకాలుగా మనం ఏంటంటే ఈ ఈ వెరిపుచ్చ లేహ్యం అని ఉంటుంది, దాన్ని గుళికలుగా తయారు చేసి రకరకాలుగా ఒక ఐదారు ఇంగ్రీడియంట్స్ కలిపి మేము ఇస్తేమో ట్రీట్మెంట్. కానీ ఏ ట్రీట్మెంట్ లేకుండా కూడా ఈ దులగొండ గింజల పొడితో కలుపుకొని తీసుకుంటే వాళ్ళు ఏం చేస్తారంటే ఈ పార్కిన్సన్ వచ్చిన వాళ్ళకు ఒక ట్యాబ్లెట్ వేస్తారు, సిండ్రోప్ అని ట్యాబ్లెట్. అది ఒకటో రెండో మూడో చివరకు మంచానికి అంకితం అయిపోతారు.
అంకితం అయిపోతారు.
ఇప్పటి వరకు పార్కిన్సన్ వచ్చిన వాళ్ళు ఎవరు హండ్రెడ్ పర్సెంట్ రికవర్ అయిన వాళ్ళు ఎవరు లేరు.
కరెక్ట్. ఎక్కడ?
కాబట్టి ఈ యోగం ద్వారా హండ్రెడ్ పర్సెంట్గా రికవర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
ఓకే.